హాయ్ ఫ్రెండ్స్, ఇక మనం అయితే గొర్రెలు నిడిచినాం. ఎండాకాలంలో గడ్డి అయితే ఇక్కడ దొరుకుతలేదు. మొక్కజొన్న సొప్పు అయితే తీసుకున్నాం ఒక ఐదు ఆరు ఎకరాలు. కొంచెం మిషన్ కోసింది, మిషన్తో కోసిన సొప్పు ఉన్నది, అట్లనే పొట్టు తీసిన సొప్పు అవుతున్నది. మన గొర్రెలు అయితే అలానే మెత్తాయి. ఒక ఐదు ఆరు ఎకరాలు అయితే తీసుకున్నాం. మన గొర్రెలు అయితే తీసిన వాళ్ళకే పోతాం ఇక మెల్లమెల్లగా. ఇటు మన గొర్రెలు అయితే నీళ్ళకి పోతాయి, మన బావి కానీ నీళ్ళు తాగుతాయి. హౌస్ మీద హౌస్ మీద గాడి మీద నీళ్ళనే తాగుతాయి. పోతాం సొప్పలకైతే. ఎండాకాలం అయితే చాలా ఇబ్బందులు అవుతాయి. గడ్డి అయితే ఇక్కడ తిరిగి దొరుకుతలేదు. మనం అయితే పోతాము సొప్పకైతే.
ఇంకా పెట్టలే బాబు.
కరెంటు పెడితే అయితే మన గొర్రెలు మంచిగా నీళ్ళు తాగుతాయి మన బావి కాడ. మన గొర్రెలు అయితే తుమ్మకాయ అయితే బుక్తాయి మంచిగా. చెట్ల కింద కదలకుండా బుక్తాయి తుమ్మకాయ. ఇవన్నీ చెట్లే. మన గొర్రెలు అయితే తుమ్మకాయ బుక్తాయి. మన గొర్రెలకు తుమ్మకాయ అంటే చాలా ఇష్టం. ఎండాకాలం అయితే తుమ్మకాయ బుక్తాయి మన గొర్రెలు. తుమ్మకాయ బుక్తే మంచిగా నీళ్ళు తాగుతాయి. మంచిగా ఎట్ల మీద దూడ బుక్తుంది. ఇవన్నీ బుక్తాయి మంచిగా చెట్లల్లా కదలకుండా బుక్తున్నాయి తుమ్మకాయ అయితే. ఎండ అయితే ఘోరంగా కొడుతుంది. ఎండ కొడుతుంది అని చెప్పేసి అయితే మన గొర్రెలను కొట్టుకొచ్చి చెట్టు కింద తోలినాం. చెట్టు కింద తోలితే అవి వండుకున్నాయి. మేమైతే అన్నం తింటాం. మన గొర్రెలు అయితే ఎండ కొడుతుందని చెప్పేసి అయితే టైం రెండు అవుతుంది. కదలకుండా చెట్టు కింద పడినాయి. ఎండ అయితే ఘోరంగా కొడుతుంది. ఎండాకాలం వెళ్ళేదాకా ఎండతో చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఎండ అయితే మస్తు ఘోరంగా ఎండ కొడుతుంది. మన గొర్రెలు అయితే చెట్టు కింద తోలినాం, పండుకున్నాయి అవి. మన గొర్రెలు అయితే సొప్ప మేసడానికి అయితే లోపలికి పోతున్నాయి. సొప్ప లోపల గల్లి వేసిర్రు అడ్డం కంప. ఆ కంప తీసుకొని అయితే మనం అయితే చేను లోపలికి పోతున్నాం. మన గొర్రెలు అయితే పోతున్నాయి సొప్ప మేసడానికి.
సొప్పలకైతే పోతాను ఇక మేసటానికి. ఇది అంతా వరి కోసే మిషన్తో కోపించారు. మిషన్తో కోపిస్తే అంతా బుక్కినాయి మన గొర్రెలు. వాళ్ళకైతే పోతాయి. అది తీసిన సొప్ప శని విన్న తీసిరు కంకైతే శని విన్న ఇరితే దాంట్లో మేనీకి అయితే పోతాయి. దీన్ని అయితే మిషన్తో అయితే కోసిర్రు. మిషన్తో కోస్తే జొన్నలు బాగానే అయిపోయినాయి. జొన్నలు బుక్తున్నాయి మన గొర్రెలు, సొప్ప మెత్తాయి. మొత్తం పొట్టు పొట్టు అయింది మొక్కజొన్న సొప్ప అయితే. మిషన్తో అయితే కోపించిండు వాళ్ళు. కోపించి మన గొర్రెలకైతే ఇచ్చిర్రు. మన గొర్రెలు అయితే ఇలా తోలితే కదలకుండా అయితే బుక్తాయి. ఇట్లా జొన్నలు, సొప్ప, పీసులు అన్నీ మంచిగా మేస్తాయి కదలకుండా. మన గొర్రెలకైతే ఎక్కడ గడ్డి దొరుకుతలే కదా. ఇప్పుడు ఈ సొప్ప తీసుకున్న కానీ అయితే గొర్రెలు మంచిగా మేస్తాయి. కొంచెం మంచిగానే గొర్రెలు పోతా. సొప్ప పొల్లు అయితే బాగా బుక్తాయి ఎండాకాలం అంటారు మన గొర్రెలు. వర్షం పడితే మాత్రం అసలుకే బుక్తాయి, వర్షం పడదాకానే బుక్తాయి.
నీళ్ళలోనే పోతారు, నీళ్ళలోనే పోతారు. రైతులు తక్కువ కానీ కోళ్ళు గట్టిగానే ఉంటాయి.
సొప్ప పొల్లు కదలకుండా బుక్తాయి మంచిగా.
సొప్పలు అయితే మేసినాయి. ఇక్కడ కరెంట్ పెడితే నీళ్ళు తాగుతున్నాయి. మన కుక్క అయితే నీళ్ళలో పండుకున్నది చల్లగా ఉంటుందని. గొర్రెలు అయితే అలా నీళ్ళు తాగుతున్నాయి. మాడితోట పుండగా ఉంటే కరెంట్ పెడితే అయితే తాగుతున్నాయి మన గొర్రెలు. మళ్ళీ పోయి మళ్ళీ సొప్ప మెత్తాయి నీళ్ళు తాగిందంటే. నీళ్ళు అయితే తాగొచ్చినాయి. ఇక నీళ్ళు తాగొచ్చినాక మన గొర్రెలు అయితే కదలకుండా అయితే మెత్తాయి. కొంచెం నీళ్ళు అయితే కడుపు నిండా తాగినాయి. కరెంటు పెడితే ఎక్కడ నీళ్ళు కూడా దొరుకుతలేవు. కరెంట్లు పెట్టుకొని పెట్టుకున్నాడే ఎక్కడ చెరువులలో కుంటలలో నీళ్ళు అయితే సరిగ్గా లేవు. ఇక నీళ్ళు తాగొచ్చినాక అయితే తోలితే కదలకుండా మెత్తనాయి అవే.
మరి మన దొరికాడు వస్తాడా?
ఇదైతే కంకి చేను మీద ఏరిసిర్రు. మన గొర్రెల తిల్ల మేస్తాయి కదలకుండా. చేను మీద వేసిన కంకి అయితే మొత్తం మక్కువైన కంకి అంతే చేను మీద వేసిర్రు. కొయ్యలేదు దీన్ని అయితే పక్క పొంటిదో మిషన్తో కోపించిండు. తర్వాత దీన్ని ఇట్లా కోపిస్తే మన గొర్రెలనే మంచిగా మేస్తాయి కదలకుండా.
ఇదంతా సొప్ప అదే. ఎండాకాలం రోజులు ఈ సొప్ప బుక్కి బతుకుడే మన గొర్రెలు అయితే. పచ్చిగడ్డి అయితే ఎక్కడ దొరుకుతలేదు. ఈ సొప్ప పుల్లల తినుడే. మక్కనైతే పొట్టు తీసిర్రు, మనకైతే ఇచ్చిర్రు మక్కన్న మేపుకోమని. మనమైతే మక్కన అయితే మేపుతాను. మన గొర్రెలకైతే పోయి మేపుతాను. కింది వాళ్ళు అయితే గొర్రెలు మేపుతాయి. అలా మేయంగా పోతే ఈ గొర్రెలు అయితే మీదకి వచ్చినాయి మళ్ళీ. వీళ్ళు ఈ నల్లి అయితే మేపుతాయి గొర్రెలు. మక్కలు అయితే తిరుగుతాయి గొర్రెలు. కంకులకైతే తిరుగుతాయి మన గొర్రెలు అయితే. కంకులు దొరుకుతాయి అని. ఈ గొర్రెలు అయితే మేసినాయి. సాయంత్రం అయితే ఐదు అవుతుంది టైము. ఇక మనమైతే కొట్టుకొని పోతున్నాం మందకు. కొట్టుకపోయి ఎవరి వాళ్ళు ఆపుకొని ఇక ఎవరి దొడ్లో వాళ్ళు తోలుకుంటాం. పోతాను బావి కాడికి అయితే గొర్రెలు. గొర్రెలు అయితే వాపుకుంటున్నాం. ఈ గొర్రెలు మాయి వాపుకునే వాళ్ళు గొర్రెలు వాళ్ళు. ఇక కొట్టుకపోయి అయితే దొడ్లో తోలుతాను. ఇంకా అయిపోయింది, సాయంత్రం అయింది కదా, కొట్టుకపోయి దొడ్లో తోలుతాను. బావి కన్నా పంటాయి మన గొర్రెలు అయితే. పొలం కాడ తడకలు పెట్టినాం, మనవి మనకే పంటాయి.